Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జయ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీపాద శ్రీ వల్లభుని సంపూర్ణ చరితామృతంలో నాలుగవ అధ్యాయంలో పరబ్రహ్మతత్వాన్ని గురించి తెలుసుకుందాము. త్రిశక్తి స్వరూపిణి అయిన అనఘాలక్ష్మి నా యొక్క శక్తి స్వరూపము. నా ఈ శరీరమునందు వామభాగముననున్నది అనఘాలక్ష్మియే. కుడి భాగమునందున్నది త్రిగుణాత్మకమైన నా త్రిమూర్తి స్వరూపము. సమస్త సృష్టియు నాయందే ఉన్నది. సృష్టి, స్థితి, లయ, తిరోధాన అనుగ్రహములు అను కార్యములు నిరంతరాయముగా జరుగుచుండును. ప్రతి పదార్థమును ఘనీభూతమైన అక్షర స్వరూపం. అక్షరములన్నీ స్పందనలు కలిగియుండును. అక్షరములన్నీ మంత్రస్వరూపములే. స్పందనాశీలమైన ఈ నాదస్వరూపమే మహాసరస్వతీ రూపము. ఘనీభూతమైన శక్తియే మహాలక్ష్మీ స్వరూపము. దాని యందు నిక్షిప్తమయ్యున్న శక్తి స్వరూపమే మహాకాళీ రూపము. ఈ క్షణమున శక్తినైన నేను ఉత్తర క్షణైన శాక్తుడను. ఈ క్షణమున శాక్తుడనైన నేను ఉత్తర క్షణమున శక్తిని. జగన్మాత అపార కారుణ్యమునకును జగత్పిత కఠోరమైన దివ్య న్యాయమునకును ప్రతీకలు. నా యొక్క పితృస్వరూపము కర్మల వలన కలుగు కఠోర ఫలితములను కలుగవలనని శాసించును. శరణాగతుడైన భక్తుని యందు దయాకారుణ్యములు నా మాతృస్వరూపం వలన కలుగును. ఎక్కువ తప్పులు చేసినను తల్లి వాటిని తక్కువగా భావిస్తుంది. స్వల్ప పుణ్యం చేసినను తల్లి వాటికి మహత్తర ఫలితములు ప్రసాదిస్తుంది. ఈ సమస్త సృష్టికిని మాత, పిత, గురుస్వరూపము నేనేనని తెలియము. ఈ నీ మనసులో గూడు కట్టుకొని ఉన్న సందేహమును కూడా తీర్చదలచితిని. శ్రీ వాసవి మాత నాకు సోదరి ఎట్లయినని మనసులో శంకాన్వితుడుగా ఉన్నావు. పూర్వము అత్రి అనసూయలకు పుత్రుడనే జన్మించినప్పుడు అనసూయమాత నన్ను ఊయలలో ఊపుచు అందరునూ మగబిడ్డలే అయిరి. ముద్దులు మూటగట్టు దత్తుని పోలికతో ఒక ఆడబిడ్డ అయినను కలగలేదు కదా అని ఆలోచించాను. ఆమె మహాపతివ్రత కనుక, ఆమె మనస్సులోని సంకల్పము తీవ్రమైనది కనుక వెంటనే ఫలవంతమైంది. ఊయల ఒకవైపునకు పోవునప్పుడు దత్తుని రూపమును, తిరిగి బయలుదేరిన చోటునకు వచ్చినప్పుడు వాసవి రూపమును పొందెను. ఇది కలయా వైష్ణవమాయా అని మనసులో తర్కించుచుండగా అత్రి మహర్షి వచ్చెను. వారిలా అన్నారు, అనసూయ, త్రిగుణాత్మకులైన త్రిమూర్తులకు మూలమైన అసలు తత్వం యొక్క రూపము ఏమై ఉండునా అని కఠోర తపస్సు చేసి దత్తుని పుత్రునిగా పొందితిమి. మూడు మూర్తులకు మూలమైన రూపము ఈ గురుస్వరూపమని తెలుసుకుంటుని. ఇదే సుమి శ్రీమన్నారాయణ స్వరూపము. ఇదే స్వరూపము స్త్రీ రూపమును ధరించిన ఎడల ఆది పరాశక్తి అయిన కన్యకారూపమయ్యున్నది. వారిద్దరును సృష్టి ఆది నుండి అన్నా చెల్లెలై ఉన్నారు. ఆహా, ఏమి ఆశ్చర్యము అని కొంతసేపు ధ్యానస్థులైరి. కూటస్థ చైతన్యమునే నా యథార్థముగా గమనించిరి. అదే అంబిక యొక్క రూపమని కూడా కనుగొనిరి. భవిష్యత్ కాలములో నేను శ్రీపాద శ్రీవల్లభునిగా అవతరించుటకు ముందు యోగమాయిగా అవతరించుటకు వాసవీ కన్యకారూపము ధరించుటకు నిర్ణయించబడినదని వాస్తవం వారు గ్రహించగలిగారు. అత్రి అనసూయ కోరిక మేరకు మా ఇద్దరి రూపములు వేరుకాగా అంబిక నాకు రక్షాబంధనము చేసినది. అత్రి అనసూయలకు కుమారుడుగా జన్మించిన దత్తరూపము ఏదై ఉన్నదో అదే ఈ కలియుగంలో శ్రీపాద శ్రీవల్లభ రూపము అని. అన్ని దత్త అవతారములకును ముందున్న ఈ రూపము గుప్తపరచబడును. ఆది పరాశక్తి అవతారములన్నింటికి ముందున్న అంబిక ఏ రూపమైతే ఉన్నదో అదే ఈ కన్యకాంబ రూపము. అందువలన అది కూడా అగ్నితత్వంలో గుప్తపరచబడినది. మనుష్య ధర్మములు వేరు, దైవ ధర్మములు వేరు. అంబిక యొక్క ఈ దివ్య మంగళ రూపమును దర్శించుటకు మహాపుణ్యము సముపార్జితం కావలెను. ఈరోజు మిమ్ములను అందరినూ పిలిపించుటకు కారణమున్నది. అనంత చైతన్య స్వరూపుడనైన నేను నామరూపములకు బందీని కాను. కనుక నా అనంత చైతన్య సాగరమున అలరూపమున లేని నిశ్చల స్థితిలో ఉండదలిచితిని. సాకారముగా నున్నను నిరాకారముగా నున్నను నాకు వ్యత్యాసం లేదు కనుక ఈ రూపమును ఈ రోజుననే గుప్తం చేయదలిచాను. అమ్మా వాసవి, నీ అభీష్టమును అభిప్రాయములు తెలియజేయవలసినది అని శ్రీపాదులు సెలవిచ్చారు. శ్రీపాదుల రూపము ఇంత తొందరలో గుప్తమైపోవుటకు నాకు బాధాకరముగా తోచినది. దివ్య మంగళ స్వరూపిణి అయిన శ్రీవాసవి మాత ప్రార్థనాపూర్వకమైన చూపుతో శ్రీవల్లభుల వంక చూసి ఇట్లన్నది: పరమ పూజనీయుడవైన ఓ సోదరా, కల్లోల తరంగ రూపమున ఉన్నను నిర్వికారముగా నున్నను వ్యత్యాసం లేని ఎడల అనంత కళ్యాణ గుణాత్మకమైన ఈ శ్రీపాద శ్రీవల్లభ రూపమును మరికొంతకాలము ధరించి ఆ పైన గుప్తమునరించుకొనుము. ఈ దివ్య మంగళ రూపము నిజమైన సాధకులు దర్శించగలుగునట్లు అనుగ్రహించుము. ఈ స్వరూపమునకు దేశ కాలాది భేదములు లేకుండగా స్థూల దృష్టికి గోచరము కాని తీరులో గుప్తమనరించుము. నీకు అవతారమే ధరించవలనన్న సంకల్పమున్నచో వేరొక శరీరము గ్రహించవచ్చును. నీవు కావలనన్నచో ఆ శరీరము సమాధిస్థమైనప్పుడు ఆ సమాధి ద్వారా భక్తులను అనుగ్రహించవచ్చును. దానికి శ్రీవల్లభులు ఇలా అన్నారు: సమస్త కళ్యాణ గుణములకు నిలయమైన ఓ సోదరి వాసవాంబిక, నీ సంకల్పమే నెరవేరుగాక. నేను ఇంకనూ పద్నాలుగు సంవత్సరాలు అనగా ఈ శరీరమునకు ముప్పై సంవత్సరాలు వచ్చు పర్యంతము ఈ శ్రీపాద శ్రీవల్లభ రూపముననేయుండి ఆ తదుపరి గుప్తమయ్యదును. తిరిగి సన్యాస ధర్మమును ఉద్ధరించు నిమిత్తము నృసింహ సరస్వతి నామమునుంది రెండవ అవతారములో ఎనభై సంవత్సరములు వయసు వచ్చు వరకు ఉండెదను. ఆ తదుపరి కదళీవనమునందు మూడు వందల సంవత్సరములు తపోనిష్టలో ఉండి ప్రజ్ఞాపురమున స్వామి సమర్థ నామధేయముతో అవతారమును చాలించెదను. అవధూతల రూపములతోనూ సిద్ధపురుషుల రూపములతోనూ అపరిమితమైన నా దివ్య కళలతో లీలలను మహిమలను చేయుచు లోకులను ధర్మ కర్మానురక్తులుగా చేసెదను అన్నారు. కొద్ది క్షణములు ధ్యానస్థులైరి. తదుపరి విరూపాక్షుని పిలిచి, నాయనా విరూపాక్ష, శ్వేత జాతీయుడొకడు నా దర్శనార్థము అనేక ప్రయాసల కూర్చి కురుంగడ్డ చేరినాడు. ఈ స్వర్ణమయ దివ్య ప్రాసాదము అన్యులకు గోచరించదు కనుక ఈ దీవిలో నేనెక్కడ ఉంటునో అని వెతుకుచున్నాడు. నీవు పోయి వానిని ఇచ్చటకు తీసుకుని రమ్ము అని పలికెను. దుర్గమ ప్రాంతమైన ఈ కురుంగడ్డకు శ్వేత జాతీయుడొకడు ఎట్లు వచ్చినాయని నేను ఆశ్చర్యపోయాను. విరూపాక్షుడు శ్వేతజాతీయుని తోడ్కొని వచ్చెను. శ్రీపాద శ్రీవల్లభుల దర్శనముచే అతడు అమితానందము చెంది చిన్నపిల్లవాని వలె వెక్కి వెక్కి ఏడ్చుచు శ్రీచరణులను పట్టుకొని ఉండెను. శ్రీపాదులు ఆ శ్వేత జాతీయుని లేవనెత్తిరి. వారి నేత్రద్వయము నుండి కరుణామృతము వర్షించుచుండెను. అనంతమైన శక్తియు అనంతమైన ప్రేమయును మూర్తి భవించిన దివ్య భవ్య స్వరూపము శ్రీచరణుల వారిది. కోటి తల్లుల ప్రేమను మించినది వారి హృదయము. శ్రీవల్లభులు వానిని జాన్ అని పేరుతో సంబోధించెను. జాన్ కళ్ళలోనికి గ్రుచ్చి గ్రుచ్చి చూశారు. జాన్నకు నేత్రదీక్ష ఇచ్చుచున్నారా అన్నట్లుండెను. కొంతసేపైన తర్వాత వాని భ్రూమధ్యమును తాకిరి. ఆ పవిత్ర స్పర్శతో వానికి దివ్యానంద పారవస్యము కలిగినది. అంతటా అక్కడున్న వారినందరును ఆకాశంలోనికి చూడమనిరి. దివ్యమయ కాంతులతో ఆకాశమునందు దేవనాగర లిపిలో ఒక పెద్ద సంఖ్య కనిపించినది. ఆ సంఖ్యను వారు చిత్రగుప్తుల వారి జ్ఞాన సంఖ్య అని చెప్పారు. ఆ సంఖ్య రాబోయే శతాబ్దములలో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకొనునని శ్రీచరణులు తెలిపారు. ఆ సంఖ్య ఒకటి ఏడు సున్నా ఒకటి నాలుగు ఒకటి ఒకటి ఎనిమిది మూడు నాలుగు ఆరు సున్నా నాలుగు ఆరు తొమ్మిది రెండు మూడు ఒకటి ఏడు మూడు ఒకటి ఆరు ఎనిమిది ఏడు మూడు సున్నా మూడు ఏడు ఒకటి ఐదు ఎనిమిది ఎనిమిది నాలుగు ఒకటి సున్నా ఐదు ఏడు రెండు ఏడు.
ఇది విశ్వసంఖ్య. దీని అర్థము అంతరార్థము పదార్థతత్వమును శోధించువారికిని పరార్థతత్వమును శోధించువారికిని వారి వారి స్థాయిలను బట్టి అవగతమవుతుందని శ్రీపాదులు తెలిపారు. శ్రీపాదులు తెలుగులో మాట్లాడుచుండెడివారు. జాను మాత్రము దానిని అర్థం చేసుకొనగలుగుచుండెను. జాను జర్మనీ భాషలో ప్రశ్నించుచుండెను. శ్రీపాదులు తెలుగులో సమాధానం చెప్పుచుండెడివారు. ఎంతటి ఆశ్చర్యకరమైన విషయము! శ్రీపాదుల వారి సన్నిధిలో ప్రతి క్షణమును లీలాన్వితము, మహిమాన్వితము. సమస్త విధములైన జ్ఞాన విజ్ఞానములు వారి శ్రీచరణములనే ఆశ్రయించుకొని ఉన్నాయి. శ్రీచరణులు ఈ విధముగా సెలవిచ్చారు. నేను త్రిలింగ భాషలో మాట్లాడుచుండగా జాన్ మాత్రము జర్మనీ భాషలో అర్థం చేసుకొనుచుండెను. నేను మాట్లాడు ప్రతి మాటయు వానికి జర్మనీ భాషలోనికి అనువాదమై వినిపించుచుండెను. నేను నా భక్తుల కోసం చేయలేని పని లేదు, ఎత్తలేని బరువు లేదు, పరిష్కరించలేని సమస్య లేదు. సర్వధర్మములను పరిత్యజించి త్రికరణ శుద్ధిగా నన్నే నమ్మియుండెడి వారు సదా ధన్యులు. నా యొక్క వాత్సల్యము మీ మీద ప్రసరించినప్పుడు ప్రకృతిలోని సమస్త శక్తులను మీకు శ్రేయోదాయక స్పందనలను కలిగించును. ఇది మీరు మా ప్రమాణముగా స్వీకరించవచ్చును. ఈ చతుర్దశ భువనములందును నేను పొందవలసినది ఏమీ లేదు. మీరు స్వధర్మమును నిర్వహించుచు నా స్మరణమునందున్న ఎడల మిమ్ములను కంటికి రెప్పవలే కాపాడుదును. నేను ప్రేమస్వరూపుడను. నన్ను ప్రేమ ద్వారా మాత్రమే తెలుసుకొన వీలగ కలుగును. సప్తర్షి మండలమునకు ధ్రువుడు చాలా ముఖ్యుడు. ధ్రువునకు ధ్రువపదము ఎటుల సంప్రాప్తించినదో తెలుసుకొనుడు. కేవలము తన తండ్రి యొక్క అంకపీఠికపై ఎక్కవలెననడి కాంక్షతో అతడు శ్రీమన్నారాయణుని గూర్చి తపము చేసెను. శ్రీమన్నారాయణ దర్శనానంతరము వానికి ఆ కోరిక నశించెను. శ్రీమన్నారాయణుడు వానికి ధ్రువపదమునిచ్చెను. అంతేకాకుండా వానికి తన అంకపీఠమున కూర్చుండబెట్టుకొనెను. పితృప్రేమను పరితపించిన ఆ పసివానికి జగత్ప్రభువు తన అంకపీఠికనిచ్చి అనుగ్రహించెను. కలియుగంలో ధ్రువుడే క్రీస్తు ప్రభువు అను పేరు జన్మించెను. అతడు దైవమునే తన తండ్రి అని నమ్మెను. మీరు ఏ భావమున నన్ను భజించినా నేను ఆ భావములోనే మిమ్మలను కలుసుకొందును. మరియు నేను పవిత్రాత్మకు శ్రీ వాసవి కన్యకాంబిక తన శక్తినిచ్చెను. మరియు కన్యగా ఉండగానే ధ్రువుడు క్షమించండి మరియా అను పవిత్రాత్మకు శ్రీ వాసవి కన్యకాంబిక తన శక్తినిచ్చెను. మరియ కన్యగా ఉండగానే ధ్రువుడు క్రీస్తు ప్రభువుగా జన్మించెను. క్రీస్తు ప్రభువు మాతాపితల సంయోగం వలన మాత్రము జన్మించలేదు. క్రీస్తు పదే పదే నా తండ్రి అని చెప్పుకొన్నది శ్రీమన్నారాయణుని గురించి అనియే గ్రహించుడు. శ్రీమన్నారాయణుడే మీ అందరి ఎదురుగానున్న శ్రీపాద శ్రీవల్లభుడు. సిద్ధ వైశ్యమునులారా, నా సహోదరి వాసవాంబిక సమక్షంలో వేదగానమును చేయుడు. మీ పవిత్ర వేదఘోష వలన రాబోయే శతాబ్దములోని మానవులకు కలగబోవు దుష్కర్మ ఫలితములను నివారింపవచ్చును. వాసవాంబికా సహితుడైన శ్రీ నగరేశ్వరునకు వేదఘోషయనన ఎంతో ప్రియము. మన మధ్యకు చేరిన ఆయాచితుడైన ఈ శ్వేతజాతీయుడు రాబోయే జన్మమునందు హిమాలయ ప్రాంత భూముల వేద పండితులైన సద్బ్రాహ్మణుల ఇంట జన్మించి యోగి అయి శంబల గ్రామమును చేరును. మీరు పవిత్రమైన వేదఘోషలో కలుషపూరితమైన వాయుమండల స్థిత దుష్ట శక్తులను తరిమివేయుడని సెలవిచ్చారు. సిద్ధ వైశ్యమునుల వేదఘోష పూర్తి అయినది. శ్రీ వాసవి కన్యకాంబిక, శ్రీ నగరేశ్వరులు, విరూపాక్షుడు, కుసుమశ్రేష్ఠి దంపతులు, సిద్ధ వైశ్యమునులు అగ్నిగుండమున ప్రవేశించి అంతర్ధానమైరి. శ్రీపాదవల్లభులు జానును ఆశీర్వదించారు. శ్రీచరణుల జీవిత చరిత్ర గ్రంథము ఒక్కటుండినా బావుండునని జాన్ అనెను. రాబోయే శతాబ్దములలో జాన్ కోరిక మేరకు జర్మనీ భాషలో శ్రీపాద శ్రీవల్లభుల చరిత్ర ఆవిర్భవించునని స్వామి సెలవిచ్చారు. జాన్నకు అభయమిచ్చి పంపివేశారు. నన్ను తిరిగి స్థూల దేహంలో ప్రవేశించమని ఆదేశించారు. తాము ప్రయాగ సంగమ స్థలంలో స్నానం చేయవలసి ఉన్నదని చెప్పి అంతర్హితులయ్యారు. నాయనలారా, ఈరోజు అనగా ఇరవై ఐదు ఐదు పదమూడు వందల ముప్పై ఆరు శుక్రవారము ఎంతో పవిత్రమైనది. శంకర, నీకు ధ్యానములో కలిగిన అనుభూతి ఏమిటో చెప్పవలసినదని శ్రీ పళనిస్వామి ఆదేశించారు. పరమ పూజనీయులైన ఓ స్వామి, నేను ధ్యానము చేయనప్పుడు యవన వేషధారి అయిన ఒక సన్యాసిని చూసి తిని. అతడు అల్లా మాలిక్ అని పలుమార్లు అనుకొనుచుండెను. అతడు ఒకా ఒకానొక వేప చెట్టు క్రింద కూర్చుండెను. వయస్సు సుమారు పదహారు సంవత్సరములుండును. తన దర్శనార్థము వచ్చిన ఒకనితో నేను నానక్ పంథీ ముసల్మాన్నని చెప్పెను. వేరొకనితో నేను భారద్వాజ గోత్రోద్భవుడనైన సద్బ్రాహ్మణునని చెప్పెను. అతను మరొకరితో ఇది నా గురుస్థానము, ఇచ్చట గురు శుక్రవారములలో అర్చన చేయువారు అదృష్టవంతులని చెప్పెను. స్వామి, ఆ యవన సన్యాసి దర్శనములోనే ధ్యానమంతైను సాగెను. నాకు మాత్రము శ్రీపాదవల్లభుల దర్శనము కాలేదు. ఆ యవన సన్యాసి కూర్చున్న వేప చెట్టు క్రింద ఎవరో కొంతమంది మనుష్యులు వచ్చి త్రవ్వసాగారు.
దానిలో ఒక చిన్న గుహ కలదు. నాలుగు వైపులా నాలుగు దీపములుంచి ప్రకాశవంతముగా వెలుగుచున్నాయి. కొంతసేపటికి ఆ యవన సన్యాసి అచ్చటికి వచ్చి ఆ గుహద్వారమును మూసివేయించి, ఇది నా గురుస్థానము, దీనిని ఎవ్వరునూ తెరవరాదు అని పలికెను. స్వామి, నా ధ్యానము ఈ ప్రకారముగా జరుగుటలో శ్రీవల్లభుల సంకల్పమేమిటో తెలియరాలేదు అని అన్నాను. నాయనలారా, శ్రీవల్లభుల అచింత్యమైన తత్వము, వారి లీలలు ఈ విధముగా ఉండనని చెప్పుటకు వీలు లేదు. లోకమునందలి సమస్త ధర్మములను, సంప్రదాయములను, పద్ధతులను అన్నింటినీ సమన్వయమునర్చి సనాతన ధర్మమున కలిపివేయుట వారి సంకల్పము. కలియుగాంతమున తిరిగి సనాతన ధర్మము విశ్వమందు ఎల్లెడలా ప్రతిష్ఠింపచేయనది వారే. యహోవా అనగా నేను ఉన్నాను అనియు, అది తన పరబ్రహ్మ స్వరూపమనియు, విశ్వమందు ప్రతిబింబించిన చైతన్యవంతమనియు, దైవ దైవ తనయునిగా భావించబడే క్రీస్తు చైతన్యమనియు, శాంతి సౌఖ్యములను సమకూర్చు అనుగ్రహ ప్రవాహ రూపమైన పవిత్ర స్వరూపమే పరిశుద్ధత నొందిన చైతన్యమనియు, ఆ మూడు రూపములను తనవే అనియును, నిర్మలమైన విశుద్ధ ప్రేమచే అలభ్యమైన తన దర్శన భాగ్యము కలిగిననియు జాన్నకు శ్రీచరణులు తెలియచేశారు. అదేవిధముగా యవన ధర్మము కూడా దత్తతత్వమునందు అంతర్భాగమని తెలియము. మహామతి అను పేరుగల మహాత్ముడొకడు నిరాకారుడైన మల్లేశ్వరుని మక్కేశ్వరుని భక్తుడు. అతడు దైవమును అల్లా అని భావించెడువాడు. అతడు సప్త స్వర్గములను దర్శించెను. అతడు అల్లాను చూడగోరెను. కానీ అతనికి తన ప్రతిబింబము మాత్రమే కనిపించెను. నీవు చూచిన యవన సన్యాసి భారద్వాజ గోత్రమున జన్మించిన బ్రాహ్మణుడు. చిన్నతనముననే తల్లిదండ్రులను పోగొట్టుకొనెను. ఒక ముస్లిం ఫకీరు పెంపకములో ముస్లిం ధర్మములను తెలుసుకొనెను. ఒక హిందూ మహాత్ముని సాంగత్యమున హిందూ ధర్మములను తెలుసుకొనెను. వారణాసి యందు గల ఒక ఒక్క మహాయోగి మూలకమున క్రియాయోగము నేర్చెను. శ్రీ దత్తుల వారి ఒకానొక అంశావతారమును దర్శించి రజిత నాణ్యములను కోరెను. అతని లోటా ఎంతవరకు నిండకపోవుటచే ఆ అవధూత రెండు ఖర్జూరపు కాయలను అందించెను. అతడు సంతుష్టుడాయను. తద్వారా దత్త చైతన్యము అతనిలోనికి ప్రవహించెను. తదుపరి అతడు ధీశిలా నగరమునకు వచ్చెను. అది అరణ్య ప్రాంతములనున్న ఒక కుగ్రామము. అది పూర్తి అరణ్య ప్రాంతముగానున్నప్పుడు అచటనున్న శిలపై శ్రీపాద శ్రీవల్లభులు ధ్యానస్థులైరి. ఆ శిల మీద కూర్చుని ఎవరు ధ్యానము చేసుకొనను అద్భుతమైన ఫలితములు కలుగును. నీవు చూచిన వేప చెట్టు క్రింద ఉన్న ఆ భూగృహంలో.
శ్రీపాద శ్రీవల్లభులు పన్నెండు సంవత్సరాల పాటు తపస్సు చేశారు. ఆ పన్నెండు సంవత్సరములలో పన్నెండు వేల సంవత్సరముల తపఃఫలితమును పొందారు. శ్రీవల్లభుల శరీరము పన్నెండు వేల సంవత్సరముల వయస్సు కలిగినదాయను. ఆ గుహయందు వారి జటాజుటము ఆక్రమించని స్థలము లేదు. వారి కనుబొమలు చాలా దట్టముగా అయ్యెను. అతి కష్టము మీద వారి కనుబొమల నెత్తి కనులను చూడవలసి వచ్చును. ఆ తపఃఫలముగా శ్రీచరణులు ఆ యవన బాల సన్యాసికి దారపోసిరి. ఆ బాల సన్యాసి నాలుగు సంవత్సరముల వయస్సు కలవాడుగానున్నప్పుడు శ్రీచరణులు తమ గుప్త రూపంలో ఆ గుహలో తపస్సు చేశారు. ఆ బాల సన్యాసి పదహారు సంవత్సరముల వయస్సు కలవాడు అవునప్పటికీ, నాయనలారా, నేను చెప్పెడి ఈ సంఘటనలు రాబోవు శతాబ్దములలో జరుగునవి సుమి. అవి వర్తమానంలోని సంగతులు కావు. శ్రీపాదులు శ్రీ నరసింహ సరస్వతి నామమున అవతరించి ఎనభై సంవత్సరములు ఆ నామరూపములతో నుందురు. తదుపరి గుప్త రూపమున కదళీవనమున మూడు వందల సంవత్సరాలు తపోనిష్టలో ఉందురు. తదుపరి ప్రజ్ఞాపురమున స్వామి సమర్థ నామమును వహించి తాము శ్రీశైలమునందలి మల్లికార్జున లింగములో ఐక్యమగుదురు. అయితే నీవు చూసిన యవన సన్యాసి కూడా వృద్ధావస్థలో ఉండును. అతనిలో తమ చైతన్యమును ప్రవేశింపచేసి తమంత వానిని చేతురు. నాయనా శంకర, నీవు గుహలోపల చూసిన నాలుగు నందాదీపముల మధ్య శ్రీవల్లభులు పన్నెండు సంవత్సరాలు కఠోర తపస్సును చేశారు. జగత్తునంతయు పదహారు భాగములుగా విభజించి బ్రహ్మము యొక్క నాలుగు పాదములను ఈ విధముగా తెలిపారు. బ్రహ్మము యొక్క నాలుగు పాదములకు ప్రతీకలుగా నాలుగు నందాదీపములను తమ యోగాగ్ని చేత ప్రజ్వలింపచేసి శ్రీపాదులు తపశ్చర్యలో నుండారు. బ్రహ్మము యొక్క నాలుగు పాదములేవనగా ప్రాక్ ప్రతి దక్షిణోత్తరములు. ఈ నాలుగు దిక్కులను మొదటి పాదమునందలి దిక్కళలు. వీరిని ఉపాసించువారు ప్రకాశమునందుదురు. రెండవ పాదములనందలి కళలు పృథ్వీ, అంతరిక్షము, ఆకాశము, సముద్రము అన్నవి. వీటిని ఉపాసించువారు అనంతులై లోకములను జయిస్తారు. అగ్ని, సూర్యుడు, చంద్రుడు, విద్యుత్ అనునవి బ్రహ్మము యొక్క మూడవ పాదమునందలి కళలు. వీరిని ఉపాసించువారు జ్యోతిష్మంతులై లోకములను జయిస్తారు. ప్రాణము, చక్షువు, శ్రోత్రము, మనస్సు అనేవి నాలుగో పాదములందరి కళలు. వీరిని ఉపాసించువారు ఐతనవంతులవుతారు. ఇంతేకాకుండా ఉత్తరం దిక్కును జయించిన ఎడల జ్ఞానము, దక్షిణ దిక్కును జయించిన ఎడల భూత ప్రేత పిశాచ బాధలు లేకుండుట, తూర్పు దిక్కును జయించిన ఎడల ఐశ్వర్యము, పడమటి దిక్కును జయించిన ఎడల రాజవశ్యము కలుగును.
నాలుగు దిక్కులను జయించిన యెడల దిగ్విజయమును కలుగునందురు. ఈ శ్రీపాద వల్లభులు దిక్కులే వస్త్రములుగా కలిగినవారు. అన్ని దిక్కుల యొక్క అనంతత్వమును వరకును వ్యాపించి ఉన్నారు. కావుననే వారిని దిగంబరులుగా చెప్పుదురు. శ్రీ దత్త దిగంబరులే శ్రీపాద శ్రీవల్లభ దిగంబరులు. శ్రీచరణుల స్థూల సూక్ష్మ కారణ శరీరముల నుండి వేల కొలది కిరణములు కళలు వెలువడుచుండును. దాన్ని కిరణములు తమ అంశావతారములుగా వచ్చును. వాటికి విధింపబడిన కర్తవ్యములు నెరవేరిన పిదప ఆయా అంశాలు వాటి మూలస్థానమైన శ్రీపాదుల చైతన్యములో లీనమైపోచుండును. వారు సృష్టి, స్థితి, లయము, తిరోధానము, అనుగ్రహము అను వాటికి ఏకకాలంలోనే చేదురు. విశ్వ సృష్టి యందు కలుగు స్పందనలనే సృష్టితత్వముగాను, వాటి యొక్క స్థితియే స్థితితత్వముగాను, వాటి యొక్క లయయే లయతత్వముగాను, ఆయా స్పందనలు జనకస్థానమైన మూలతత్వంలోనికి చేరుటకు తిరోధానముగాను, జీవుల ఎడల కలుగు కారుణ్యము, దయ అను వాటికి సంబంధించిన స్పందనలను అనుగ్రహముగా భావించవలెను. ఇంకా మిగతా కథ రేపటి రోజున తెలుసుకుందాము. జయ గురుదత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.